గత 2 రోజుల క్రితం నంద్యాల జిల్లా పాణ్యం మండలం నెరవాడలోని గిరిజన బాలుర వసతి గృహంలో దాదాపు 25 మంది విద్యార్థులు కలుషిత ఆహారం తినడంతో అస్వస్థతకు గురయ్యారు. వీరిని వెంటనే పాణ్యం సిహెచ్సికి తరలించి చికిత్స అందించారు. విద్యార్థులు వాంతులు, విరేచనాలతో ఇబ్బంది పడ్డారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్సీ ఇస్సాక్ బాషా గిరిజన హాస్టల్కు వెళ్లి అస్వస్థతకు గురైన విద్యార్థులను పరామర్శించి పరిస్థితిని సమీక్షించారు. హాస్టల్ వాతావరణం అసౌకర్యంగా, విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందడం లేదని, త్రాగునీరు సరిగా లేదని, వంటగది లేదని, స్నానపు గదులు లేవని, అసౌకర్యాల నడుమ విద్యార్థుల చదువు సాగేదెలాగని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. గిరిజన విద్యార్థుల పట్ల అలసత్వం ఉండరాదని, అన్ని సౌకర్యాలను కల్పించాలని, విద్యార్థుల ఆరోగ్యం పట్ల సంబంధిత అధికారులు శ్రద్ధ వహించాలని కోరారు. అలాగే ఏఎస్పీ మందా చవలి, జిల్లా వైద్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ, ఇతర అధికారులు నెరవాడలోని గిరిజన వసతి గృహాన్ని పరిశీలించడం జరిగింది. హాస్టల్లో విద్యార్థులకు అందుతున్న వసతులు, ఆహార పదార్థాలు, నీరు అందించే ట్యాంకులు పరిశీలించారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, చికిత్స అందుతున్నదని తెలిపారు.
సార్, అక్కడ దగ్గర దగ్గర 14, 18 రూములు ఉన్నాయి. ఇక్కడ రూమ్లో అయితే కింద దాంట్లో అదే అంటే అదే స్కూల్లో క్లాస్ పడుకోవడం.
బాధాకరం. పక్కనే గర్ల్స్ క్యాంపస్ కూడా ఉంది సార్. పక్కనే గర్ల్స్ క్యాంపస్ ఉంది, బాయ్స్ క్యాంపస్ వర్షం పడితే పిల్లలు బయటికి రాలేని పరిస్థితి ఉంది ఇక్కడ.
అంతే కదా.
ఇలాంటి చోట్ల హాస్టల్ చేస్తే ఒకసారి హాస్టల్ వచ్చి విజిట్ చేస్తే తెలిసేది మనం.
పిల్లల
పుష్పం చేయలేదు.
ఎవరెవరు ఎఫెక్ట్ అయినారమ్మా?
మొత్తం అంతే.
ఎంత అంటే పేరు ఏం పేరు? భరత్. భరత. నీకు సేమా? కడుపు నొప్పి ఇస్తున్నది. బేబీలు కడుపు నొప్పి. రాత్రి అన్నం తిన్నది నుంచి
మహేష్ పండుకున్న
పండుకునేటప్పుడు, అన్నం తిని పండుకునేటప్పుడు అందరికీ అంతేనా? ఎందుకు అయింది అట్లా?
తలకాయ
ఎవరు ఏం కావాలి? నిన్న చేసింది నువ్వేనా? ఏం చేసినావు?
అది
వాళ్ళు ఆరోగ్యం కలుపుకుంటారు, మిగతా అంతా నువ్వే చేస్తావు.
కూరగాయలు, అన్నము.
కన్నీళ్ళు వస్తావు. కూరగాయలు అవి ఇవి ఎప్పుడు తెస్తారా? 3 రోజులకు 4 రోజులు తెచ్చుకుంటారా? 3 రోజులకు ఒకసారి తెచ్చుకుంటారా?
సార్ మూడు రోజులు కూరగాయలు
అదే ఇంత నీట్గా ఫిల్టర్ పెడితే నిన్ననే ఈరోజు క్లీన్ చేసినారు.
పైపు పొద్దున్న ఆ నీళ్ళ పైపు పొద్దున్న ఇచ్చేసినారు.
ఎక్కడ పోతుంది? మెత్తగా అవును, ఎన్నిసార్లు ఉంది మెత్తగా? ఇవన్నీ తక్కువ వచ్చినావు. మెత్తగా మెత్తగా.
చేయించుకునేది లీవ్లో ఉంది ఆమె హెడ్ కుక్, గర్భసంచి ఆపరేషన్ చేసుకుంది.
లీవ్లో ఉంది. లక్ష్మి ఆమె
ఇంకొక ఆమె
కిచెన్లో ఎంతమంది ఉండాలి? నలుగురు ఉండాలా?
నలుగురు ఉన్నారు.
నలుగురులో నలుగురు లేరు ఇప్పుడు.
ఆ పోస్ట్ ఫిలప్ కాలేదు మనం.
అదే నలుగురు లేరు. మీరు మీ ఓపికతో
ముగ్గురు సార్, వీళ్ళిద్దరు రెగ్యులర్స్ లేరు.
రెగ్యులర్స్ ఎవరు లేరు.
లేదు, అతను కూడా డెప్యుటేషన్ అక్కడ నుంచి.
అదే 10 రోజులు ఏంటంటారు కదా.
అదే సార్, డెప్యుటేషన్ జరగడం లేదని నేను లెటర్ పెట్టుకుని అడిగితే సార్ శ్రీశైలం ఐటీడీపీఓ గారు పంపించారు. నేను ఒక్కరిని చేసుకోలేడంటే హెల్పింగ్ పెట్టాము ఇద్దరికి. ఇతను హోటల్లో చేస్తానని వచ్చాడు, భార్యాభర్తలు ఉంటే ఇక్కడే ఉండి.
ఎంత ఇస్తున్నారు మీకు? డైలీ కూలే ఎట్లా? నెలకు 10,000 ఆమెకు? నీకు 10,000, ఆమెకి 8,000. నీకెంత నరసింహ?
అది రెగ్యులర్ చేత గవర్నమెంట్ ఇస్తారు.
20,600.
గవర్నమెంట్ సార్, అక్కడ పోస్టింగ్.
కాంట్రాక్ట్ మినిమం టైప్స్కి వెళ్ళవు.
2 నెలలు. నువ్వమ్మా
ఇద్దరు సార్ భార్యాభర్తలు.
నీ మాటలు వినపడతా నీకు? వినపడతా. 2 నెలల నుంచి ఉన్నారా మీరు? 2 నెలల. ఇంతకుముందు ఏడున్నారు? పాండ్యంలో ఉన్నారు. ఏం చేస్తున్నారు పాండ్యంలో? కూలి పని చేసుకుంటారా? ఏం పని? కూలి పని.
లోపల పనికి.
ట్రైబల్ హాస్టల్ సంబంధించి పిల్లలు దాదాపు 200 2280 మెంబర్స్ ఇక్కడికి అక్కడ హాస్టల్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇక్కడ నెరవాడ షిఫ్ట్ చేశారు. అందులో భాగంగా వాళ్ళు షిఫ్ట్ అయ్యి కూడా దాదాపుగా వన్ మంత్ అవుతుంది. ఇక్కడ ఈరోజు అంటే వారు ఫుడ్ సంబంధించి నిన్న స్నాక్స్లో కానీ ఈరోజు ముఖ్యంగా సాంబారు రైస్ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లో కానీ ఇష్యూ ఉంటుంది, ఫుడ్ పాయిజన్ అయింది కానీ వెరిఫై చేస్తూ ఉన్నాము. దాదాపుగా 24 మెంబర్స్ ఎఫెక్ట్ అయ్యారు. పాణ్యం సిఎస్సిలో తక్కువగా 4 మెంబర్స్కి సరైన ఐవీ ఫ్లూయిడ్స్ ఇస్తున్నాము, ట్రీట్మెంట్ అందుతూ ఉంది. మిగతా వాళ్ళందరూ డిశ్చార్జ్ అయ్యారు. ప్రస్తుతం అయితే కండిషన్ ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు. అంటే.